హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను మీకు ఎంతో రుచికరమైనటువంటి కోమటి సంచుల కర్రీ అయితే ప్రిపేర్ చేసి చూపిస్తానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే వీటిని కండవాలు అంటామండి. టేస్ట్ బాగుంటుంది కదా, అచ్చం చికెన్ కర్రీ తిన్నట్టే ఉంటుంది ఈ కర్రీ అయితే. తినకపోతే ఎవరైనా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఈ కండవా చేపలను అయితే శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నాను. వీటినైతే ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామండి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసి తీసుకోవాలి. ఫస్ట్ క్లీన్ చేసే విధానం కూడా మన ఛానల్లో ఉంటుంది, తెలియని వాళ్ళు ఉంటే ఎవరైనా ఒకసారి చూడండి, పాత వీడియోల్లో ఉంటుంది. ఇప్పుడు ఈ క్లీన్ చేసుకున్నటువంటి ఈ కండవాలను అయితే ఒక కడాయిలో వేసుకోండి. అందులోనే కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఒక్క 5 నిమిషాలు స్టవ్ పై ఉంచండి. మనకి వీటిలోంచి చక్కగా వాటర్ అంతా వచ్చేస్తుందండి. మీకు నేను 5 నిమిషాల తర్వాత చూపిస్తాను. ఇదిగో చూసారా, వాటర్ అంతా రావడం స్టార్ట్ అయింది. ఇంకొక 2 నిమిషాల తర్వాత చూడండి ఎంత వాటర్ వచ్చిందో. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మొత్తం ఈ వాటర్లోంచి అయితే ఇలా సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి అయితే ఒక 2 ఉల్లిపాయలను కట్ చేయండి ఇలా చిన్న ముక్కలుగా. అలాగే ఒక 2 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. 4 పచ్చిమిర్చిని చిలుకలుగా తీసుకోండి. నేను ఇదే కళాయిలో అయితే కర్రీ చేస్తున్నానండి. ఇదే కళాయిని ఒక్కసారి క్లీన్ చేసి ఇలా పెట్టుకున్నాను నేను. ఇందులో మన కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఈ ఆయిల్ కొద్దిగా వేడయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి వేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని చక్కగా ఇలా వేయించాలి. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి చక్కగా వేయించుకోవాలి. చక్కగా వేగి ఉన్నాయి కదా ఉల్లిపాయ ముక్కలు. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలను అయితే వేసుకోండి. ఇందులోనే కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ కండవాయిల్లో వేసాం కదా, అది చూసుకొని వేసుకోవాలి. మనకి సాల్ట్ వేయడం వల్ల చక్కగా మగ్గిపోతాయండి తొందరగా. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉంచాలి. ఇక ఈ టైంలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఒక స్పూన్ వరకు పడుతుంది. పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేయండి. అలాగే కొద్దిగా గరం మసాలా పౌడర్ వేయండి. వేసి మొత్తం ఇలా మిక్స్ చేయండి. ఒక్క 2 నిమిషాలు ఇలా వేయించండి. 2 నిమిషాలు ఇలా వేయించిన తర్వాత మనం రెడీగా పెట్టుకున్నటువంటి ఈ కండవాయిల్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు చక్కగా మొత్తం మిక్స్ చేయండి.
ఇందులోనే ఒక 2 స్పూన్ల వరకు కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ తింటే మరొక అర స్పూన్ వరకు కారం వేసుకోండి. మీ రుచికి సరిపడా మీరు కారాన్ని అయితే వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి. ఒక 2 నిమిషాలు ఇలా వేయించిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. మనకి ముక్కలు మునిగేంత వరకు వేసుకోండి. వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేయాలి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి. ఇలా ఉడుకుతూ ఉంది కదా, ఈ టైంలో స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టండి. మూత పెట్టి కర్రీ చక్కగా దగ్గరకు అయ్యేంత వరకు ఉంచాలి. మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, 5 నిమిషాల తర్వాత చూసారా కర్రీ ఉడుకుతూ ఉంది కదా. మరొక 5 నిమిషాలు అయితే ఉడకనివ్వండి. ఇలా మనకి దగ్గరకు అవుతుంది కర్రీ అయితే. ఇదిగోనండి చూసారా కర్రీ రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒక్కసారి ఇలా మిక్స్ చేయండి. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైనటువంటి కోమటి సంచుల కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఎప్పుడైనా దొరికితే మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో, మనకి చికెన్ కర్రీ తిన్నట్టే అనిపిస్తుందండి. ఎవరైనా ఫస్ట్ టైం తింటే మీకు తెలుస్తుంది ఆ టేస్ట్ అయితే. ఓకేనండి, ఈ వీడియోని నేను ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఎంత బాగుందో ఈ కర్రీ అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తే 2-3 వీడియోలు చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఒక్కసారి కర్రీని ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఓకేనండి, బాయ్.